హాయ్ అండి, నేను ధరణి చింతపల్లి. ఈరోజు ప్రాన్స్ క్లీనింగ్ అలాగే కుకింగ్ కంప్లీట్ ప్రాసెస్ చూపించబోతున్నాను. ఇంతకుముందు ఆల్రెడీ ప్రాన్స్ కర్రీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. అది ఒక స్టైల్ అయితే ఇప్పుడు టమాటోస్ వేసి ఇది ఇంకొక స్టైల్ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటది. అలాగే వీడియోని స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా?
ఇవిగోండి, ఇక్కడ నేను కేజీ రొయ్యలను అయితే తీసుకున్నాను. కేజీ రొయ్యలను క్లీన్ చేయగా అయితే చాలా వేస్టేజ్ అయితే పోగా మనకి ఇలా అయితే రొయ్యలు మిగులుతాయి అన్నమాట. వీటికి ఆల్రెడీ హెడ్స్ పైన షెల్స్ అన్ని కూడా రిమూవ్ చేసేసి ఇచ్చారు, అందుకని నేను అది చూపించడం కుదరలేదు. కానీ మెయిన్ మాత్రం ఈ రొయ్యల పైన నల్ల నరం ఉంటుంది కదా, బ్లాక్ కలర్లో ఉంటుంది, దాన్ని మాత్రం రిమూవ్ చేసేసుకోవాలి. అలా చేయకపోతే కర్రీ నీచు వాసన వస్తుంది. అలాగే మనకి ప్రాన్స్ పైన కూడా ఆ నరం అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అలా కనిపిస్తూ ఉంటే మనం తినలేం కదా. నాన్ వెజ్ ఎంత ఇష్టంగా తింటున్నాం అనేది కాదు, దీనికి మనం పెట్టే ఎఫర్ట్స్ ఎంత బాగుంటే టేస్ట్ అలాగే అంత బాగుంటుంది. చూడడానికి కూడా కర్రీ చాలా నీట్గా ఉంటుంది. మరి కంప్లీట్ ప్రాసెస్ క్లీనింగ్ ఎలాగో చూసేద్దామా? ముందైతే ఇప్పుడు ఒక బౌల్లోకి రొయ్యలు తీసుకున్నాం కాబట్టి ఇంకొక పక్కన వాటర్ని తీసుకొని ఒక షార్ప్గా ఉండే నైఫ్ని తీసుకొని పైన చూపిస్తున్నట్టు వీడియోలో చూపిస్తున్నట్లు పైన ఇలా ఘాటు పెట్టుకోవాలి. జస్ట్ ఇలా ఒకసారి అనగానే షార్ప్గా ఉండే నైఫ్తో అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి ఇలా అనగానే కట్ అయిపోతుంది. మనం ఫింగర్తో అయినా తీసేయచ్చు, లేదా నైఫ్తో అయినా ఒకసారి సైడ్కి ఇలా అనేస్తే పైనుండే వేస్టేజ్ నరం అయితే చక్కగా వచ్చేస్తుంది. చూడండి, ఒక దగ్గర కట్ చేసి ఒక దగ్గర నుంచి ఇలా లాగిస్తే వచ్చేస్తుంది. ఎక్కువ శ్రమ పడిపోవసరం లేదు. కానీ మనం మీడియం సైజ్ రొయ్యలు తీసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది. ఇంకా టైగర్ ప్రాన్స్ అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. అలా అని బేబీ ప్రాన్స్ అలాంటివి తెచ్చుకున్నాం అనుకోండి అయిపోతాము. వాటిని అన్నిటిని క్లీన్ చేసుకుంటూ ఉండాలంటే దాదాపు రెండు మూడు గంటల పైన పట్టేస్తుంది. నేను ఇక్కడ తీసుకున్న ఒక కేజీ రొయ్యలకే నాకు దాదాపు హాఫ్ అన్ అవర్ పట్టినట్టు పట్టేసింది. అలాంటిది ఇంకా బేబీ ప్రాన్స్ తెస్తే ఇంకెంత టైం పట్టేస్తుంది కదా. కాబట్టి మీడియం సైజ్ ప్రాన్స్ అయితే బెస్ట్. టేస్ట్ అయితే బేబీ ప్రాన్సే బాగుంటాయి అని అంటారు, కానీ మరి దాన్ని క్లీనింగ్ ఎవరు చేస్తారు? తినే వాళ్ళకైతే టేస్ట్ బాగుంటుంది, మరి క్లీనింగ్ చేసే వాళ్ళకి కూడా చాలా పని కదా. అందుకని నేనైతే మీడియం సైజ్ ఇలా తీసుకున్నాను. వీటిని నీట్గా పైన వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒకసారి ఇలా కట్ చేసేస్తాను. నేను రెగ్యులర్గా ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను, వీడియో కోసం చూపించాలని కాదు. ఇలా ఈ నరం అయితే తీసేస్తాను. నేను ఇంతకుముందు ప్రాన్స్ తినేదాన్ని కాదు, ప్రాన్స్లో ఒక రకమైన స్మెల్ వస్తుంది అలా అనేసి. కానీ వన్స్ అలవాటు అయిన తర్వాత మాత్రం రెగ్యులర్గా ఎక్కువ తింటూ ఉంటాము. చికెన్ ఎలా తింటామో ప్రాన్స్ కూడా అలాగే తింటాము. ప్రాన్స్ పికిల్ అయినా సరే, లేదా ఫ్రైస్, పకోడీ, ఇంకా గ్రేవీ కర్రీసు, పులుసు, ఇలా రకరకాలు చేస్తూ ఉంటాను. ప్రాన్స్తో దమ్ బిర్యానీ కూడా చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. త్వరలో ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. ఇలా అయితే నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ ఈ ప్రాసెస్ చేసే దగ్గర మాత్రం పేషెన్సీగా ఉండాలన్నమాట. ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసి పసుపు కొంచెం సాల్ట్ వేసి నీట్గా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను.
ఇలా అయ్యాయన్నమాట. ఇంకా వాష్ చేసేసిన తర్వాత ఇంకా కొంచెం అయిపోతాయి. ఇప్పుడు వీటిని వెయిట్ చెక్ చేస్తే కనుక ఒక హాఫ్ కేజీ ఉంటాయేమో అంతే, అంతకు మించి ఉండవు. ఇంకా ఈ కర్రీలోకి మెయిన్గా ఆనియన్స్, టమాటాస్, చిల్లీస్ ఇవేనమాట. ఇంకా ఎక్కువ ఏమీ అవసరం లేదు. రెగ్యులర్గా మన దగ్గర ఉండే ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ అంతే, ఇంకేం అవసరం లేదు. వీటితోనే సింపుల్గా కర్రీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలాగో చూసేద్దాం. ఒక ప్యాన్ని తీసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసి అందులోకి మనం కడిగి పెట్టుకున్నాం కదా నీట్గా ఆ ప్రాన్స్ని వాటర్ అంతా కూడా గట్టిగా పిండేసి ఒకసారి ఇలా రోస్ట్ చేసేసేయాలి. కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అంటే ఈ ప్రాన్స్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి ప్రాన్స్ చక్కగా ఫిట్గా ఉంటాయి అన్నమాట, స్టిఫ్గా ఉంటాయి. మనకి ముక్క కూడా చక్కగా చెదిరిపోకుండా నీట్గా ఉంటుంది. ఫిష్ కన్నా గట్టిగానే ఉంటాయి కానీ ఇంకా గ్రేవీ అంతా కూడా బాగుంటుంది అనేసి ఇది ఒక స్టైల్ అనమాట. నేను ఆల్రెడీ పులుసు ఎలా చేస్తాం అనేది కూడా అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేసి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. మళ్ళీ ఒకసారి అంతా కూడా ఫ్రై చేసేసాను కదా, జస్ట్ టూ మినిట్స్కే ఇందులో ఉండే వాటర్ అంతా కూడా ఇంకిపోతాయి. ఇలా చక్కగా ఫ్రై అయిపోతాయి. వీటిని పక్కకు తీసేసుకొని మళ్ళీ ప్యాన్లోకి ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని హీట్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ ఆనియన్స్ని వేసేసి ఒక హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఆనియన్స్ కొంచెం మెత్తబడితే చాలు. రెగ్యులర్గా మనకి కర్రీస్లోకి ఫ్రై అయినంతలాగా ఫ్రై అవసరం లేదు, కొంచెం మెత్తబడితే చాలు అనమాట. ఇలా మెత్తబడిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ టమాటోస్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఒక పెద్ద మీడియం సైజు కన్నా కొంచెం పెద్దగా ఉన్న ఆనియన్ని మీడియం సైజ్ కన్నా కొంచెం అంటే టమాటా ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో ఆనియన్ కూడా అంతే తీసుకున్నాను అనమాట. ఇంకా రెండింటిని బాగా మిక్స్ చేసేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. ఇప్పుడైతే హాఫ్ సాల్ట్ వేసాను అనమాట. కర్రీ మొత్తానికి ఎంతైతే సాల్ట్ పడుతుందో దాంట్లో హాఫ్ సాల్ట్ని వేసాను. సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు ఉంచేసాను. టూ మినిట్స్కి టమాటాస్ అన్నీ కూడా బాగా మెత్తగా మగ్గిపోయాయి అనమాట. మనం గరిటె పెట్టి చెక్ చేస్తే చక్కగా సాఫ్ట్గా అయిపోతుంది టమాటా. అలా అవ్వాలి. అలా అయితే కనుక చక్కగా కుక్ అయిపోయినట్టు. వీటిని చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మిక్సీ జార్లోకి తీసుకొని మన ఫైన్ పేస్ట్ లాగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే అనమాట మన కర్రీకి గ్రేవీని ఇచ్చేది, థిక్ గ్రేవీని ఇచ్చేది. ఇప్పుడు ఇంకొక కడాయి పెట్టుకొని దాంట్లోకి త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని హీట్ చేసుకొని అందులోకి మూడు పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, టమాటా పేస్ట్ని కూడా వేసేసి జస్ట్ ఒక టూ మినిట్స్, ఆల్రెడీ ఇవి హాఫ్ కుక్ అయ్యాయి కాబట్టి ఎక్కువసేపు ఏం ఫ్రై అవసరం లేదు, జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది.
ఏ నాన్ వెజ్ కర్రీస్కైనా సరే ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. అందుకని నేను త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ని యాడ్ చేశాను. ఇలా ఆయిల్ పైకి సపరేట్ అవుతూ టూ మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కారం అనమాట, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. మీ కారానికి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకొని ఒకసారి ఫ్రై చేసి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసి మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. అలాగే చిటికెడు లేదా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని యాడ్ చేసి మొత్తం అంతా ఫ్రై చేసేసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రొయ్యల్ని, వాటిలన్నిటిని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఏ స్పైసెస్ యాడ్ చేసినా సరే వన్ బై వన్ వాటిని ఫ్రై చేస్తూ ఉంటే వాటి స్మెల్ అలాగే టేస్ట్ అంతా కూడా బాగా ఆ గ్రేవీకి అంతా పడుతుంది. కాబట్టి వన్ బై వన్ అన్నిటిని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా కూడా ప్రాన్స్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎంత మిక్స్ చేసినా సరే ఈ ప్రాన్స్ ఏవి కూడా విరిగిపోవు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి కొంచెం ఫిట్గా ఉంటుంది, కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట ముక్క. ఈ గ్రేవీ అంతా కూడా ప్రాన్స్కి బాగా పట్టిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత మనకి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ఇంకా హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని టేస్ట్ సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని ఫైనల్గా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కన్నా కొంచెం చిన్న మంట పెట్టుకొని మగ్గించేసుకోవాలి. త్రీ టు ఫోర్ మినిట్స్ లేదా ఫైవ్ మినిట్స్ ఈ గ్యాప్లో చక్కగా ఆయిల్ పైకి సపరేట్ అవుతూ ఉంటుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి, లేదా అడుగు పట్టేస్తుంది. ఒకసారి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా చూసుకోండి. ఇప్పుడు మనం రొయ్యలు చెక్ చేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే ఆల్రెడీ మనం ఫ్రై చేసాము, అలాగే రొయ్యలు కుక్ అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. ఇలా విడిపోదు ముక్క, ఇలా మనం పట్టుకోగానే ముక్కలు అయిపోదు, ఎందుకంటే ఫ్రై చేసాం కాబట్టి. లోపల కొంచెం సాఫ్ట్గా అనిపిస్తే ఇంక ఉడికిపోయినట్టే. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేస్తే రొయ్యల కూర రెడీ అయిపోయినట్లే. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా ఎక్కువ స్పైస్ లేకుండా వేడివేడి రైస్తో అయితే ఇంకా చాలా బాగుంటుంది. ట్రై చేయండి.
ఇదండి ఈ రోజు బ్లాగ్. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్కి ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ఈ వీడియోకి ఇంతే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.